నమస్కారం అండి, welcome to Vignesh T V. Karimnagar జిల్లా Choppadandi విలేజ్కి వచ్చినామండి. విశ్వ paddy అనేది ఇవ్వడం జరిగింది. నాగేశ్వరరావు మన సార్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎట్లా పండించారో ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్ మీ పేరు?
హనుమంతరెడ్డి, Choppadandi mandal and village, Karimnagar district.
Okay sir. Okay sir. Vishwa paddy ఇచ్చినాం కదా సార్, ఎట్లా ఉన్నది, ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
విశ్వ దాదాపు అన్ని విత్తనాల కంటే ఈ విత్తనం చాలా బాగుందని అని భావిస్తున్నాము.
Okay sir.
దాదాపు ముప్పై క్వింటాల పైననే వస్తుంది. ఇది పండియడానికి కూడా సన్నపి పండియడానికి కొన్ని మెలకువలు పాటించాలి. ఎందుకు అని అంటే నత్రజని ఎక్కువ వేయడం కానీ, తర్వాత నీళ్ళు ఎక్కువ పెట్టడం కానీ చేయవద్దు.
చేయండి
నత్రజని ఎక్కువ వేసినట్లయితే ఇట్లాంటి సన్నపు రకవి పడిపోతాయి.
పడిపో.
పడిపోయినప్పుడు తాలు ఏర్పడే అవకాశం ఉంటుంది.
Okay sir.
కాబట్టి మనం నీళ్ళ విషయంలో కానీ, నత్రజని విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ జాగ్రత్తగా ఉన్నట్టుంటే పంట అనేటువంటిది ఈ విధంగా ఏపుగా కనబడుతుంది, బాగుంటుందని భావిస్తున్నా.
Okay okay sir. అంటే ఇప్పుడు సరే మీరు ఈ విషయం అన్నారు కదా సార్, ఇప్పుడు పైనుంచి సరే దీనికైతే కింది వాటర్ అయితే మనము మన చేతిలో ఉంటుంది. ఇప్పుడు పైనుంచి వాటర్ పడుతుంది, మరి దాన్ని దాన్ని ఏమంటారు మీరు?
అయితే ప్రకృతిని ప్రకృతిని ఎవరూ జయించలేరు.
దానివల్ల ప్రభావం కూడా ఉంటుంది కదా మరి దాని. ఓకే.
ప్రకృతి అనేటువంటిది కనికరించినప్పుడే మనకు పంటలు ఎక్కువ పండుతాయి, అన్ని విధాలా ఉంటాయి.
అటువంటి టైంలో ఈ విశ్వ paddy అనేది పడిపోవడం కానీ వాడిపోవడం కానీ ఏమైనా?
కాండం గట్టిగా ఉన్నది కాబట్టి పడిపోవడానికి వీలు లేదు.
చూడండి సార్ కాండం.
వర్షాలకు కావచ్చు, గాడుపులకు కావచ్చు. ఈ కాండం చూసినట్లయితే మీరు చూడండి, ఇది చాలా అద్భుతం.
అవును అవును, చాలా
ఏది మొక్కజొన్న కంకి ఏ విధంగా పెడుతుందో మీద ఆ విధంగా ఉంది.
మొక్కజొన్న కంకి లెక్క ఉన్నది.
కాండం గట్టిగా ఉండి మొత్తం దీన్ని చూసినట్లయితే ఆ వేరే paddy ని చూసుకున్నట్లయితే రెండు మూడు కర్రలను కలిపినా కూడా ఇంత దొడ్డు రాదు.
అవును.
ఇది చాలా దొడ్డుగా ఉన్నది.
Okay sir. ఇప్పుడు ఈ వేణు కూడా చూడండి సార్ ఎంత గట్టిగా ఉన్నదో. ఎందుకంటే మన విశ్వ paddy లో ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలా గట్టిగా ఉన్నది, నీట్గా ఉన్నది. మీరు చూడండి ఎంత బాగున్నదో.
మేడం, దానికి చెన్నై సీడ్కు దీనికి చూసినట్టయితే, అంటే చెన్నై సీడ్ మన పొలం చూసినా కదా, దానికి మీద ఇది మీద ఇది బాగుంది, అంటే ఇది ఇది ఆకులు బాగున్నాయి, దానికి బాగాలేదు, దీనికి బాగున్నది.
ఓకే. అవును, ఆకు ఇంకా దాని టైం లేదు, బాగున్నది, గోల్స్ కనబడతలేదు.
కాబట్టి ఇక్కడ గొలుసు కనబడతలేదు. ఉమ్, గొలుసు చాలా బాగుంది. దానికి దీనికి తేడా చూసినట్టయితే రెండు సేమ్ అనిపిస్తుంది.
Okay sir.
అది బాగానే ఉంది, ఇది బాగానే ఉంది.
Okay sir.
అయితే ఇది కొంచెం ఎక్కువ పెరిగినట్టుంది. ఇది హైట్ కూడా.
హైట్ కూడా ఎక్కువనే ఉన్నది చూడండి. హైట్ కూడా చాలా ఎక్కువ ఉన్నది.
ఆకు పర్సంటేజ్ ఎక్కువ ఉన్నది దీనికి,
ఉమ్, ఉమ్,
ఆకు పచ్చడి అంటే
విశ్వకు
ఆ,
ఇంకా దీనికి కొన్ని వారం అట్లా టైం ఉన్నది దీనికి.
ఉమ్, ఉమ్.
అలా హ్మ్.
కోయడానికి.
కానీ బావుంది నీట్‌గా.
అయితే దానికి దీనికి చూసినట్టయితే ఇది కొంచెం అంటే సీడ్ విషయంలో చూసినట్టయితే కొంచెం హ్మ్, దానికన్నా సన్నగా ఉన్నది మేడం ఈ సీడు.
హ్మ్. హ్మ్. అవును.
చెన్నై కన్నా కొంచెం సన్నగా ఉన్నది. అంటే సేమ్ హెచ్ఎంటి హెచ్ఎం హెచ్ఎంటి కాదు
హ్మ్.
కాదు కాదు,
మన జై శ్రీరామ్.
జై శ్రీరామ్ మాదిరిగా ఉంటుంది.
జై శ్రీరామ్.
హ్మ్.
ఆ!
దాదాపు ఈ చెన్నై అనేటువంటిదేమో దొడ్డుగా ఉండి
హ్మ్.
హెచ్ఎంటి మాదిరిగా.
హెచ్ఎంటి మాదిరిగా అనిపిస్తుంది. కానీ ఇది జై
ఇదా జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్ కన్నా ఇంకా సన్నం అనిపిస్తుంది ఇది.
హ్మ్.
హ్మ్.
అదే.
అదే దానిలో పోతుంది. ఆయిల్ పర్సంటేజ్ కూడా బాగుంటుందని నేను భావిస్తున్నా.
బావుంటది.
అంతకుముందు మన మహారాజా పెట్టినప్పుడు కూడా ఆయిల్ పర్సంటేజ్ బాగున్నదని మిల్లు అతనే తీసుకున్నాడు.
ఆ!
అచ్చా!
ఇది కూడా నేను మిల్లు చూపించలేదు ఇంకా.
హుహు.
హ్మ్.
ఒకవేళ చూపించినట్లయితే పర్సంటేజ్ అనుకుంటాను నేను. అంటే సన్నగింజలో ఏదైనా ఆయిల్ పర్సంటేజ్ ఎక్కువనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు చూసారు కదా సార్, మన సీడ్ కంటే ఇప్పుడు పక్కన ఉన్న వాళ్ళు కూడా ఒకసారి మీరు చూడండి. అది ఇది కంపేర్ చేస్తే ఇది కొంచెం పొడుగున్నది గొలుసులు.
హ్మ్.
గింజలు కూడా ఆహ్, దాదాపు మీరు ఎంత ఉంటాయి అనుకుంటున్నారు సార్ గింజలు?
దాదాపు నాలుగు వందల పైననే ఉంటాయి కానీ తక్కువ ఉండవు.
అంటే మీ అంచనా? హ్మ్.
నాలుగు వందల పైననే గింజలు ఎక్కువ
పై
విత్తన విత్తనాలా?
ఉంటాయి కానీ
హ్మ్.
విత్తనాలు.
గిం
గింజలు గింజలు.
గింజల గింజల
గింజలే.
ఆ!
ఆ!
గింజలా?
గింజలే.
విత్తనం అంటేనేమో మనం వరి కోసం ఇచ్చేది విత్తనం, ఇవి గింజలు దాదాపు నాలుగు వందల చిల్లరనే ఉంటాయి కానీ లోపట్నైతే ఉండవు.
వరి కోసం విత్తనం ఇది గింజలు. హ్మ్. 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 చూడండి సార్ గొలుసు. కనబడతలేదు.
హ్మ్. అదే అదే ఆకు
ఆకు పర్సంటేజ్ ఉన్నది
ఆ! ఆకు
ఆకు ఆకులు
కాబట్టి గొలక
పర్సంటేజ్ ఉండడం
ఎక్కువ ఉన్నది కాబట్టి
కనబడదు.
వల్ల కొంచెం ఆ!
హ్మ్. ఆకు సాకు ఉంది కాబట్టి మస్తు.
ఆ! ఆకు సాటుగా ఉండేసరికి కొంచెం కనబడతలేదు.
హ్మ్. అదే అదే.
చూడు. ఇప్పుడు గట్టి కింద కాండం కూడా చాలా గట్టిగున్నది.
హ్మ్. చాలా గట్టిగా ఉంది మేడం అది.
హ్మ్.
చాలా అంటే చాలా గట్టిగా ఉంది అసలు.
అట్లా గట్టిగా ఉన్నది కాబట్టే పడిపోదు.
హ్మ్.
పడిపోవడం జరగలేదు.
లూజుగా ఉన్నట్టుంటే ఎప్పుడో పడిపోతుండే.
ఎప్పుడో పో
ఈ వర్షాలకును గాడుపుకు
అదే అదే.
గాడ్పుకు.
దాదాపు నలభై కిలోమీటర్ల వేగంతో గాడుపు వీసినా పర్లేదు అని అంటే దీని యొక్క పటిష్టత, గట్టితనం.
గట్టితనం. అంటే ఇప్పుడు దీన్ని మీరేమనుకుంటున్నారు సార్? ఇది ఓకేనా మీకు?
చాలామంది రైతులకు నేను చెప్పేది ఏంది అని అంటే మంచి విత్తనం తీసుకొని లాభం అయ్యేట్లుగా ఉండాలి కానీ
హ్మ్. లాభం అయ్యేటట్టుంటేనే
ఆ!
ఏదో విత్తనం తీసుకొచ్చి పెట్టుకొని పది క్వింటాలు పదిహేను క్వింటాలు తీసుకునే బదులు ముప్పై క్వింటాలు వస్తున్నాయంటే చాలా సంతోషించదగ్గ విషయం.
పది క్వింటాలు సంతోషం. అవును సార్. సంతోషం. ఎవరైనా సరే ఎక్కువ పండాలనే ఉంటది కదా సార్. ఏ రైతుకైనా అదే ఉంటది.
పంట పంట
పంట ఆ! మాకెక్కువ పండితే వాళ్ళే కదా సంతోషపడేది.
లాభాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి సంతోషపడతారు అంతే.
లాభాలెక్కువ సంతోషపడతారు.
ఆ! అదే అదే అదే.
ఎందుకంటే కొంతమంది రైతులు ఇప్పుడు దీన్ని నమ్ముకొనే ఉంటారు. కొంతమందయితే బయట ఏ పని చేస్తూనే ఉంటారు. ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది లేకుండా మనం ఏం చేయలేము. కాబట్టి దీన్ని ఏస్తాం కాబట్టి దీన్ని నమ్ముకొని మంచి సీడ్స్ అనేసి ఎన్నుకుంటే
హ్మ్. హ్మ్.
బాగుంటుంది,
బావుంటది.
అదే.
దిగుబడొస్తది, మంచిగుంటది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ
ఎక్కువ లాభాలు ఆర్జించొచ్చు.
లాభాలు వస్తాయి.
లాభాలనేది చేయొచ్చు.
ఆర్జించ
ఇంకా మందు స్ అంటే ఇప్పుడు కింద ఆహ్,
మందు స్ప్రేలు.
ఏమి
ఏం వేసారు సార్? పైన స్ప్రే గిట్లా ఏం చేశారు?
కింద మొదటిది దుక్కిలోనే డిఏపి వేయడం జరిగింది.
ఉమ్.
తర్వాత మధ్యలో యూరియా, పొటాసు అట్లా దఫ దఫాలుగా వేయాలి, ఎక్కువ కూడా వేయవద్దు.
కొంచెం ఉమ్. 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 ఉమ్.
చివరికి స్ప్రేయింగ్ విషయానికి వస్తే పొట్ట దశలోనే ఒకసారి స్ప్రే చేయాలి.
ఉమ్. ఉమ్.
తర్వాత ఈనిన తర్వాత ఒకసారి చేయాలి.
ఉమ్.
మళ్ళీ చివరిలో ఒకసారి చేసినట్లయితే
ఉమ్.
దో దోమ చీడపీడలు ఆశించ చీడపీడ ఏది ఆశించకుండా కరెక్ట్.
బాగుంటుంది. దోమలు ఏ కానీ ఏవి కానీ ఆశించకుండా ఉంటుంది.
ఇప్పుడు విత్తనం వేసిన తర్వాత నాటు ఎన్ని రోజులకి వేసారు సార్ మీరు?
మేము నెలకేసినాము, మరి సౌడు కాబట్టి లేటుగా వేయాలి.
ఉమ్. లేటుగా వేయాలి.
అయితే ఇరవై రోజులకి వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఏది చౌక భూములు అయినట్టు.
చౌక భూమిలో.
ఇది సౌడు భూమి కాబట్టి అది చిన్న వయసులో వేసినట్లయితే చనిపోతుంది.
ఉమ్. అవును.
అందుకోసం మేము నెలవీన ఐదు రోజులు చేస్తాం అన్నట్టు.
ఆ, ఓకే ఓకే.
అట్లా భూమికి తగ్గట్టుగా
అంటే భూమిని బట్టి ఇక మనం ఉమ్.
అట్లా.
ఇది ఇరవై ఐదు రోజులే కాకపోతే ఇక్కడ జరిగి చనిపోతుంది అని తెలుసుకొని మీరు కొంచెం డేస్ అనేది పెంచారు.
ఇప్పుడు అన్ని భూములకు ఒకే విధంగా చేస్తామంటే నడవదు.
అవును.
అన్ని శరీరాలు ఒకే విధంగా ఉన్నాయని మనం అన్నం తిన్నా కూడా అన్ని విధ ఒకే విధంగా ఉండవు.
ఒకే విధంగా ఉండవు, ఒకే వేళ ఒకే విధంగా ఉండవు ఉండవు.
కాబట్టి మనం మన శరీరానికి తగ్గట్టుగా మనం భోజనం చేయాలి, ఈ భూమికి తగ్గట్టుగా మనం వ్యవసాయం చేయాలి.
మనం నచ్చుకో అంతే. మనం జ- వ్యవసాయం చేయాలి. Okay sir. ఓకేనా?
అది మోగి పురుగు ఏమైనా?
మోగి పురుగు ఏమైనా?
ఈ విశ్వ విత్తనానికి నిజంగా చూస్తే ఇతర పంటలకు ఏమైనా చూసినట్లయితే చీడపీడలు బాగా ఆశించినాయి.
ఉమ్. ఉమ్.
మా చుట్టుపక్కల చూసినట్లయితే ఒక ఐదారు సార్లు కొట్టినా దోమపోటు
ఉమ్.
కంట్రోల్.
పురుగు కంట్రోల్ కాలేదు.
ఉమ్. కంట్రోల్.
కానీ దీనికి అసలు దోమ అనేది రానే లేదు.
ఉమ్.
ఒకసారి కొట్టాలనే కొట్టినాం కానీ అట్లాంటి చీడపీడలు లేవు.
ఉమ్. అంటే మీరు ముందు జాగ్రత్తగా కొట్టిర్రు ఇక.
అందరూ అటువంటి ఇటువంటి సీడును నేను చూడలేదు. సన్నపు రకాలల్లా దొడ్డు రకానికే కొట్టి కొట్టి ఇదవుతారు.
ఆ. కొట్టి కొట్టి అంటావు. అవునవును.
ఈ సన్నపు రకానికి కొట్టలేదు అని అంటే ఎవరు నమ్మరు, కానీ పెట్టి చూసినట్లయితే ఏ రైతుకైనా తెలుస్తుంది.
అవును సార్. ఉమ్. చూడండి సార్ ఎంత బాగున్నదో, గొలుసులు కూడా కనబడతలేదు కానీ నీట్గా ఉన్నది.
ఆకు ఆకున్నాయి కాబట్టి
చూడండి అటు కూడా. ఆ, ఆకులు ఉండేసరికి కొంచెం ఆ, కొంచెం కనబడతలేదు.
ఏ పైకి కనబడ కనబడతలే కనబడతలే.
జై శ్రీరామ్ ఉన్నది సేమ్ ఆకుల పైన.
ఉమ్, పైన
అందుకే నేను అంటలేనా, జై శ్రీరాము కంటే ఇంకా మెరుగే పంట కానీ తక్కువ కాదు, గట్టిగా ఉంటుంది.
అంటే అది మెత్తటి రకం, ఇదేమో కాండం కట్టుకుంటుంది. జై శ్రీరామ్ ఇది కాండం కట్టుకుంటుంది, గొలక
ఆ, కాండం కూడా చాలా గట్టిగా ఉన్నది సార్. ఉమ్.
అది మెత్తడిది.
ఆ, అది మెత్తడిది కాబట్టి తొందరగా పడిపోతుంది గాలికి కానీ దేనికైనా.
గొలక పొడుగు వస్తుంది.
ఇందులో దాదాపు ఇందులో ఫిఫ్టీ పర్సెంటే జై శ్రీరామ్ పంట ఫిఫ్టీ పర్సెంటే వస్తుంది.
ఆ, ఆ.
అది పదిహేను పదహారు క్వింటాలే వస్తాయట, ఈ
ఉమ్. ఉమ్.
ఇరవై లోపలనే అది ఇది ఎక్కువ
ముప్పై క్వింటాలు వస్తుంది.
ఉమ్.
వస్తుంది.
అంటే డబుల్ పంట వచ్చినట్టే. ఏ రైతు అయినా కూడా డబుల్ వస్తుందంటే సంతోషపడాలి, కానీ పెట్టడానికి కూడా ముందటికి రావాలి.
సంతోషమే కదా సార్ డబల్ పంట అంటే.
ఇట్లాంటి ఏ ఏ ఈ విత్తనం తీసుకొచ్చినటువంటి వారికి జోహార్లు.
వస్తారు ఖచ్చితంగా.
ఎందుకు అనంటే ఆ రైతుకు మంచి పంటనిచ్చి మంచి లాభం చేసినందుకు ఆ అతన్ని తలుసుకుంటలేరు ఎవరిచ్చారో కానీ. ఇది
అవునవును సార్.
ఆ!
సార్కి కంగ్రాచులేషన్.
కాదా?
Thank you. Thank you sir.
ఇచ్చారు ఇచ్చారు అంటున్నాం, ఎక్కడి నుంచి తెస్తున్నాము?
ఎక్కడి నుంచి? అవును.
వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలి వాళ్ళకు.
వాళ్ళు గూడా doubt. Okay sir. Thank you sir.
దా
చూసారు కదండీ! మీరు సార్ వాళ్ళ మాటల్లో విన్నారు కదండీ! ఎంత బాగున్నదో వాళ్ళే అంటున్నారు కదా! మీరు కూడా ఒకసారి చూడండి దీన్ని. చాలా బాగున్నది. పక్కకు చూసినప్పుడు మనది కూడా చూడండి. పక్కకంటే మనది ఎట్లా బాగున్నది. కాండం కూడా చాలా గట్టిగా ఉన్నది. గొలుసులు కూడా చాలా పెద్దగా ఉన్నది. ఏను కూడా చాలా గింజలు కూడా చాలా గట్టిగా ఉన్నది. మీరు కూడా ఒకసారి దీన్ని తీసుకొని ట్రై చేయండి. రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఇట్లాంటి తక్కువ దిగుబడి పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వచ్చే ఈ యొక్క
పాయన్నదా
కొంచెం కానీ నిజంగా బాగా దొడ్డు ఉంది ఇది.
సీడ్ని మీరు పొందండి. దీన్ని వాడండి, బాగుంటుందండి. ఓకే అండి.
మస్తు.
ఈ ఈ ఇంకా మంచి మంచి సీడ్స్ కూడా మీ ముందుకు తేవడం జరుగుతుంది.
దొడ్డు ఉంది కదా, అందుకొరకే పడిపోలే, లేకుంటే పడిపోతుంది కదా.
అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.